దశాబ్ద కాలంలో ఎన్నడూ పడినటువంటి వర్షాలు ఇవ్వటం జరిగింది. అదొకటి కారణమైతే, ఇంకా గత పాలకులు కుంటలు, చెరువులు, నాలాలు కబ్జాలు పెట్టడం, వాటి అన్నిటి విచ్ఛిన్నం చేయటం వలన ఇది సగం. ఇది ఆడికి నయీంనగర్ బ్రిడ్జ్ మేము అవి ఇవి కొన్ని కట్టడం వలన ఇవాళ సగం కాపాడగలిగింది వాటి ద్వారా. మిగతావి కూడా కట్టి వాటిని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అనేది నెక్స్ట్ మంత్ దరిదాపు వర్క్ స్టార్ట్ అయ్యే ఇదిలో ఉన్నది. టెండర్లు పిలుస్తారు ఇప్పుడు. సో దాని ద్వారా ఈ సమస్య పరిష్కారం అయితే తప్ప, ఇది లేకపోతే మనము కోర్టు పోయి స్టేలు తెచ్చుకోవటాలు, అవి చేసటాలు, ఇవి చేయటాల వలన వాటిని కొన్ని తీసేయలేకపోతున్నాం. కాబట్టి దీని పరిష్కార మార్గం ఏంటంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అది డిపిఆర్ తయారైపోయింది దాదాపు. ఇప్పుడు దాన్ని టెండర్ స్టేజ్లో ఉన్నది. టెండర్ అయిందంటే వర్క్ స్టార్ట్ అయితే మనకి ఈ పరిస్థితి ఉండదు. సహాయ చర్యల్లో మేము అన్నిటి కూడా ఫంక్షన్ హాల్స్ వీటిల్లో ఏర్పాటు చేస్తున్నాం. మనం వసతి గృహాలని, వాళ్ళకి భోజనాలు అవి కూడా ఏర్పాటు చేస్తున్నాం.